ఆమె ఇల్లు ఓ దేవాలయం. సనాతన ధర్మాన్ని తెలిపే ఆధ్యాత్మిక గ్రంథాలే కాక ఎన్నో పుస్తకాలు గల గ్రంథాలయం. ఆమె మనసు మల్లె పువ్వు, మాట మృదుమధురం, ఆమె భాష ప్రేమతత్వం, నిగర్వం నిరాడంబరం గల ప్రేమమూర్తి. ఎన్నో గ్రంథాలను చదివిన చదువుల సరస్వతి ఆమె. ఆమె ఎవరో కాదు, డాక్టర్ అనంతలక్ష్మి గారు. ఆధ్యాత్మిక ప్రచార శిరోమణి, విశ్వశాంతి కోసం ప్రతినిత్యం పాటుపడే సుగుణశీలి. డాక్టర్ అనంతలక్ష్మి అనే పేరుతో యూట్యూబ్ని స్థాపించి లలితా పారాయణం, సౌందర్యలహరి, శివానందలహరి ఇలా ఎన్నో స్తోత్రమాలికలను తప్పులు లేకుండా వివరిస్తూ, విశ్లేషిస్తూ ఆధ్యాత్మిక ఆనందాలను అందిస్తున్నారు. ప్రతినిత్యం ఆధ్యాత్మిక జిజ్ఞాస కలవారికి ఆన్లైన్ సమూహాల ద్వారా లలితా పారాయణంలోని తప్పొప్పులను నేర్పిస్తూ రామాయణ భాగవత తరగతులను నిర్వహిస్తున్నారు. నేటి బాలలే రేపటి ఆధ్యాత్మిక ఆనిముత్యాలు అంటూ ఆస్ట్రేలియాలో గల పిల్లలకు సైతం రామాయణ తరగతులను తీసుకుంటూ నిస్వార్థమైన ఆధ్యాత్మిక సేవ చేస్తున్నారు. మీరు ఈ మాతృమూర్తిని అనుసరించాలంటే డాక్టర్ అనంతలక్ష్మి గారి యూట్యూబ్ని చూడండి.